నమస్తే, నేను లాయర్ మరియు జర్నలిస్ట్ ప్రభాకర్. కేంద్రం తీసుకొచ్చిన వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు పైన ఇప్పుడు దేశవ్యాప్తంగా అటు ముస్లిం వర్గాలలో ఇటు హిందూ వర్గాలలో సర్వత్రా చర్చ జరుగుతుంది. ఈ వక్ఫ్ బోర్డు చట్టానికి కేంద్రంలోని బీజేపీ సర్కార్ సవరణలు చేసి ముసాయిదా బిల్లు రూపొందించింది. అయితే ఈ సవరణలపై పార్లమెంటులో పెద్ద ఎత్తున చర్చలు జరిగాయి. అధికార విపక్ష కూటముల మధ్య ఎన్నో చర్చలు, వాదోపవాదాలు జరిగిన అనంతరం విపక్షాల డిమాండ్ మేరకు జాయింట్ పార్లమెంటరీ కమిటీ పరిశీలనకు ఈ బిల్లును పంపించడం జరిగింది. వక్ఫ్ చట్టానికి ఈ ముసాయిదా బిల్లులో చేసిన సవరణలు ఎవరికి అనుకూలంగా ఉన్నాయి, ఎవరికి వ్యతిరేకంగా ఉన్నాయి? నిజంగా ఇంతకు ముందు ఉన్న వక్ఫ్ బోర్డు చట్టం ముస్లింలలోని అన్ని వర్గాలకు సమన్యాయం చేసిందా? కేవలం ముస్లింలలోని ఏదో ఒక వర్గం లబ్ధి పొందిందా? పాత చట్టంలో పారదర్శకత ఉందా లేదా? ఈ చట్టం సవరణలపై ముస్లింలోని మేధావి వర్గం ఏం చెబుతుంది? కేంద్రం ప్రవేశపెట్టిన వక్ఫ్ చట్టం సవరణ బిల్లు ద్వారా ముస్లింలలోని అన్ని వర్గాలకు సంక్షేమం అందుతుందా అనే అంశంపై పూర్తి వివరాలు తెలుసుకుందాం. మీకు వక్ఫ్ బోర్డు గురించి, ఇంతకు ముందు ఉన్న వక్ఫ్ చట్టానికి సవరణలు చేస్తూ కేంద్రం తీసుకొచ్చిన బిల్లు గురించి పూర్తిగా తెలియాలంటే ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కేంద్రంలో మెజార్టీ రాని బీజేపీ ప్రభుత్వం ఇక మీదట అణిగిమణిగి ఉంటుందని అనుకున్నారు అంతా. ఎలక్షన్లలో సీట్లు తగ్గి ప్రభుత్వంగా ఏర్పడిన తర్వాత ఆచితూచి అడుగులు వేస్తుందని అనుకున్నారు. కానీ వక్ఫ్ చట్టానికి సవరణలు తీసుకొచ్చే సాహసోపేతమైన నిర్ణయం తీసుకుంటుందని ఎవరూ ఊహించలేదు. ఇది సున్నిత అంశం అని తెలిసినా ఈ చట్టంలో సవరణలు చేసి ఈ చట్టం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టింది కేంద్రం. అసలు ఇంతకు ఈ వక్ఫ్ బోర్డు అంటే ఏమిటి? మీరు ఏ మతానికి చెందిన వారైనా కావచ్చు, కాసేపు మీ మతాన్ని పక్కన పెట్టి నేను చెప్పే విషయాన్ని క్లియర్గా వినండి. అప్పుడే మీకు వక్ఫ్ బోర్డు గురించి, వాళ్ళు చేస్తున్న పనుల గురించి క్లియర్గా అర్థమవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వక్ఫ్ బోర్డ్ అంటే ఏందో తెలుసుకుందాం. ఇస్లాం మతానికి చెందిన పెద్దలు ఈ వక్ఫ్ బోర్డును మంచి ఉద్దేశంతో ప్రజల శ్రేయస్సు కోసం మొదలుపెట్టారు. వక్ఫ్ అంటే ఇస్లాంలో దేవుని పేరు మీద, మతం మీద ఉన్న ప్రేమతో ప్రజల శ్రేయస్సు కోసం దానం చేయబడిన ఆస్తి. ఆ ఆస్తి ల్యాండ్ కావచ్చు, డబ్బు కావచ్చు, ఇంకా మరేదైనా కావచ్చు. ఎవరైనా వ్యక్తి తన దగ్గర ఉన్న ఆస్తిని వక్ఫ్ బోర్డుకు ఇచ్చేస్తే ఆస్తి పబ్లిక్ ప్రాపర్టీ అయిపోతుంది. ఇస్లాం ధర్మం ప్రకారం ఆ ఆస్తి అల్లాకు చెందుతుంది, దానిపైన ఎవరికీ అధికారం ఉండదు. కాకపోతే ఆ ఆస్తుల్ని మెయింటైన్ చేస్తానికి మధ్యలో కొన్ని ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి. ఇస్లాం ధర్మం ప్రకారం ఈ వక్ఫ్ బోర్డు ప్రాపర్టీని మంచి పనుల కోసం ఉపయోగించాలి. ఉదాహరణకు ఎడ్యుకేషన్, సమాధులు కట్టేందుకు, వాటిని మెయింటైన్ చేయటం కోసం, కొత్త మసీదులు కట్టేందుకు, ఇల్లు లేని పేదలకు ఇండ్లను కట్టించేందుకు, ఫ్రీగా వైద్యాన్ని అందించేందుకు ఇవ్వాల్సి ఉంటుంది. కానీ కొన్ని సంవత్సరాలుగా ఈ వక్ఫ్ బోర్డును మెయింటైన్ చేసే ముస్లిం సామాజిక వర్గంలోనే ఉన్న కొన్ని వర్గాల వాళ్ళు చేసే అకృత్యాలు పెరిగిపోయాయి. దానిని కంట్రోల్ చేస్తానికే కేంద్రం ఈ వక్ఫ్ బోర్డు చట్టానికి మొత్తం 40 సవరణలతో కేంద్రం ముసాయిదా బిల్లు తీసుకొచ్చింది. ఈ నేపథ్యంలో ఇండియా కూటమి నుండి తీవ్ర వ్యతిరేకత వచ్చింది. విపక్షాల డిమాండ్తో జాయింట్ పార్లమెంటరీ కమిటీకి ముసాయిదా బిల్లు చేరిన పరిస్థితి ఏర్పడింది. Modi మూడవసారి ప్రభుత్వంలో ఇప్పటి వరకు తీసుకున్న అతిపెద్ద నిర్ణయం ఇదే. 1954 నాటి వక్ఫ్ చట్టాన్ని తీసేసి దాని స్థానంలో 1995లో తీసుకొచ్చిన వక్ఫ్ చట్టానికి ఇన్నేళ్ల తర్వాత సవరణలు చేస్తుంది ఎన్డీఏ సర్కార్. కొన్ని రోజులుగా పార్లమెంటు ముందుకు ముసాయిదా బిల్లు వస్తుందని లీకులు వస్తూనే ఉన్నాయి. విపక్షాలు, ముస్లిం సంఘాల నుంచి రియాక్షన్ కూడా వస్తుంది. అయినా సరే లోక్సభలో వక్ఫ్ చట్టానికి సవరణలు చేస్తూ ఓ డ్రాఫ్ట్ బిల్లు తీసుకువచ్చింది కేంద్రం. ఈ బిల్లు తీసుకురావడం అయితే జరిగింది, కానీ మునుపటిలా లోక్సభలో నెగ్గించుకోలేకపోయింది. విపక్షాల డిమాండ్కు తలొగ్గి బిల్లును జాయింట్ పార్లమెంటరీ కమిటీ జేపీసీకి పంపించింది. వక్ఫ్ బిల్లును ఉపసంహరించుకోవాలని లేదా స్టాండింగ్ కమిటీకి పంపాలని విపక్షాలు డిమాండ్ చేశాయి. దీంతో బిల్లును జేపీసీకి పంపడానికి కేంద్రం అంగీకరించింది. వక్ఫ్ ముసాయిదా బిల్లుకు ఎన్డీఏలోని టీడీపీ, జేడీయూ మద్దతు ఇచ్చింది. నిజానికి లోక్సభలో బిల్లు ఈజీగానే పాస్ అవుతుంది. అయినా సరే జేపీసీకి పంపడానికి ఆమోదం తెలిపింది. ఇంతకీ ఈ బిల్లులో ఏముంది? కేంద్రం తీసుకువచ్చిన సవరణలో ఏముంది? విపక్షాలు, ముస్లిం సంఘాలు ఏమంటున్నాయి? మేధావులు, పేద ముస్లింలు ఎటువంటి సంస్కరణలు కోరుకుంటున్నారు? ముస్లిం సమాజంలోని ఓ వర్గం చెబుతున్న దాని ప్రకారం ఒక దేశంలో మరో దేశం ఉండటం తప్పు, ఒక ప్రభుత్వంలో మరొక ప్రభుత్వం అనేది కూడా ఉండకూడదు. అలాగే అందరికీ ఒక వ్యవస్థను అమలు చేస్తున్నప్పుడు దానికి భిన్నంగా మరొక వ్యవస్థ ఉండకూడదు. వక్ఫ్ చట్టానికి సవరణలు చేస్తుంది కేంద్ర ప్రభుత్వమే, కానీ అలాగే ముస్లిం మేధావులు కూడా కోరుకుంటున్న మార్పు కూడా ఇదే. భారతదేశంలో నివసించే ప్రతి ఒక్కరికి ఒకే చట్టం అమలు కావాలని కోరుకుంటారు. పర్టిక్యులర్గా హక్కుల విషయంలో ఫలానా మతం కాబట్టి వాళ్లకు రూల్స్ వేరే ఉంటాయి, వాళ్లకు హక్కులు వేరే ఉంటాయి అనటం కరెక్ట్ కాదు. వక్ఫ్ చట్టంలో అలాంటివి ఉన్నాయి కాబట్టే సవరణలు చేస్తున్నాం అంటుంది బీజేపీ. అలాగే చట్టంలో సవరణలు చేస్తూ ఓ ముసాయిదా బిల్లు తీసుకువచ్చారు. ఎన్నో సంప్రదింపులు చేసి సంచార్ కమిటీ సిఫార్సులను పొందుపరిచి మరీ ఈ ముసాయిదా బిల్లును ప్రవేశపెట్టినట్టు ప్రకటించారు కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు.
వక్ఫ్ చట్టంలో కొన్ని అభ్యంతరకరమైన అధికారాలు ఉన్నాయని అంటూ సాక్షాత్తు ముస్లిం మేధావులే మొత్తుకుంటున్నారు. దేశంలోని రెవెన్యూ చట్టాలు అందరికీ ఒకేలా ఉండాలి. ఎక్కడైనా ఎవరికైనా అన్యాయం జరిగితే రెవెన్యూ అధికారుల దగ్గరికి పరిష్కారం వెతుక్కుంటారు, లేదంటే క్రింది కోర్టుకు వెళతారు. అక్కడ న్యాయం జరగదు, లేదంటే హైకోర్టు లేదా సుప్రీంకోర్టుల దాకా వెళ్తారు. కానీ అవకాశం లేకుండా వక్ఫ్ చట్టంలో ప్రత్యేక సెక్షన్లు ఉన్నాయని అంటుంది ముస్లిం సమాజంలోని ఓ వర్గం. రాష్ట్ర ప్రభుత్వాలు కాదు కదా, చివరికి సుప్రీంకోర్టు కూడా జోక్యం చేసుకునే అవకాశం లేకుండా వక్ఫ్ చట్టాన్ని రూపొందించారు అనేది ముస్లిం మేధావుల్లో ఎప్పటి నుంచో ఉన్న ఆందోళన. సపోజ్ వక్ఫ్ చట్టంలోని సెక్షన్ 3Rకు విచిత్రమైన పవర్స్ ఉన్నాయి. ఏ వ్యక్తి అయినా సరే ఆ వ్యక్తి ముస్లిం అయ్యే ఉండాల్సిన అవసరం లేదు. తన కంటికి కనిపించిన భూమిని చూయించి ఇది వక్ఫ్ ఆస్తి అని చెబితే చాలు, అది వక్ఫ్ బోర్డు కిందకి వెళ్ళిపోతుంది. ఒకవేళ అసలైన భూ యజమాని దగ్గర అసలైన డాక్యుమెంట్లు, లింక్ డాక్యుమెంట్లు ఉంటే తప్ప ఆస్తిని కాపాడుకోవటం కష్టమే. ఈ సెక్షన్ వలన ముస్లింలే ఎక్కువ నష్టపోయారు అని అంటున్నారు ముస్లిం మేధావులు. ఈ చట్టం సాకుగా చూపించి ప్రభుత్వ భూములను సైతం ఆక్రమించుకున్న సందర్భాలు ఉన్నాయని అంటున్నారు. ఎందుకంటే వక్ఫ్ బోర్డు నిర్ణయాలను ఈ దేశంలోని ఏ కోర్టులు కూడా సవాలు చేయటానికి వీలు లేదు. ఆ అధికారం సుప్రీంకోర్టుకు కూడా లేదు. అందుకే వక్ఫ్ చట్టంలోని సెక్షన్ 3Rను మారుస్తున్నారు. ఈ బాధ్యతలు జిల్లా కలెక్టర్లకు ఇవ్వబోతున్నారు. అంతేకాదు, ఇకపై ఎవరైనా సరే వక్ఫ్ భూమి ఆస్తి అని ప్రకటించాలి అని అంటే ఆ వ్యక్తి ముస్లిం అయి ఉండాలి, కనీసం 5 ఏళ్లు ఇస్లాం మతాన్ని పాటిస్తూ ఉండాలి. ఎవరైతే ఫలానా ప్రాపర్టీ వక్ఫ్కు చెందింది అని చెబుతున్నారో ఆయనే దానికి సంబంధించిన పత్రాలు కూడా చూపించి తీరాలి. ఏ తేదీ నుంచి ఆ పత్రాలు ఉన్నాయో స్పష్టంగా చెప్పాల్సి ఉంటుంది. ఆ తర్వాత దర్యాప్తు రెవెన్యూ చట్టాల ప్రకారం జరుగుతుంది. భూ యజమానికి నోటీసులు ఇచ్చి వెరిఫికేషన్ చేసి వాటిని రిజిస్టర్ చేసిన తర్వాతే నోటిఫై చేస్తారు రెవెన్యూ అధికారులు. అప్పుడే అది వక్ఫ్ భూమి అవుతుంది. వక్ఫ్ చట్టంలోని సెక్షన్ 4 ప్రకారం వక్ఫ్ బోర్డు సర్వే చేస్తుంది. ఫలానా భూములు వక్ఫ్ భూములా కావా అనేది అదే తేలుస్తుంది. ఒకవేళ అక్కడ ఏమైనా సమస్య ఉంటే మళ్ళీ వక్ఫ్ ట్రిబ్యునల్కే వెళ్ళాలి. సాధారణంగా ఎవరికైనా సమస్య వస్తే సుప్రీంకోర్టు దాకా వెళ్ళొచ్చు. కానీ ఇక్కడ మాత్రం సుప్రీంకోర్టు కూడా ఏమీ చేయలేదు. ట్రిబ్యునల్ ఏదైనా తీర్పు ఇచ్చింది అని అంటే అదే ఫైనల్. అందుకే వక్ఫ్ చట్టంలోని సెక్షన్ 4ను మారుస్తున్నారు. ఇకపై సర్వే చేసేది వక్ఫ్ బోర్డు కాదు, రాష్ట్ర ప్రభుత్వాల ఆధీనంలో ఉండే రెవెన్యూ విభాగమే సర్వే చేసి అది ఎవరి భూమి అనే విషయం, ఎవరి ఆస్తి అనే విషయం తేల్చుతుంది. అయితే ప్రభుత్వం చేస్తున్న మార్పు వలన మసీదులు, దర్గాలకు కూడా రక్షణ లేకుండా పోతుందని చెబుతున్నారు ఎంఐఎం అధినేత అసదుద్దీన్ Oyc. ఇక వక్ఫ్ ముసాయిదా బిల్లులో ఉన్న మరొక విషయం సెక్షన్ 40లో మార్పులు. ఈ సెక్షన్ ప్రకారం వక్ఫ్ బోర్డు సర్వే కమిషనర్కు అసాధారణమైన పవర్స్ ఉన్నాయని అంటున్నారు ముస్లిం మేధావులు. ఇప్పుడు సర్వే కమిషనర్ అనే పదవే లేకుండా చేస్తున్నారు. ఈ బాధ్యతలను జిల్లా కలెక్టర్లకు ఇవ్వబోతున్నారు. వక్ఫ్ బోర్డు చట్టంలో తీసుకురాబోతున్న మరొక కీలక మార్పు సున్నీ, షియా, బొహరా, ఇస్మాలియా వర్గాలకు కూడా ప్రత్యేక వక్ఫ్ బోర్డులు ఏర్పాటు చేసే అవకాశం ఇవ్వడం. దేశంలో మొత్తం 32 వక్ఫ్ బోర్డులు ఉంటే ఇందులో 30 సున్నీలకు చెందిన వక్ఫ్ బోర్డులు కాగా మరో 2 షియాలకు చెందినవి. ఇకపై ఇస్లాంలోని ఇతర వర్గాలకు కూడా వక్ఫ్ బోర్డులు ఏర్పాటు చేసుకునే వెసులుబాటు ఉంటుంది. అంటే ఇప్పటి వరకు సున్నీల ఆధీనంలో ఉన్న వక్ఫ్ బోర్డులను ఇతర వర్గాలకు కూడా చేరువ చేస్తున్నారు. నిజానికి ఇలాంటి మార్పే ముస్లిం సమాజం కూడా కోరుకుంటుంది. అందుకే ముస్లిం సమాజం సంక్షేమం కోసమే ముస్లిం మహిళలు, మేధావులు కోరుకుంటున్నారు కాబట్టే ఈ చట్టం తీసుకొస్తున్నామని కేంద్రం చెబుతోంది. వక్ఫ్ చట్టంలో సెక్షన్ 108 అనేది ఉంది. దీని ప్రకారం పాకిస్తాన్ వెళ్ళిపోయిన వారి ఆస్తులను వక్ఫ్ ఆస్తులుగా చెప్పుకోవచ్చు. కానీ ఇకపై అలా జరగదు. వక్ఫ్ చట్టంలోని 108ను ముసాయిదా బిల్లు నుంచి తొలగించారు. ఇదే చట్టంలో సెక్షన్ 108A కూడా ఉంది. దీని ప్రకారం వక్ఫ్ బోర్డు ఓ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని తిరగతోడే అధికారం దేశంలోని ఏ చట్టాలకు లేదు. భారతదేశంలో ఉన్న ఏ చట్టము వక్ఫ్ చట్టానికి వర్తించదు. అందుకే సెక్షన్ 108ను తొలగిస్తున్నారు. అంతేకాదు, గతంలో వక్ఫ్ బోర్డు ఆస్తులు అని ప్రకటించినది కూడా ఇప్పుడు తిరగతోడే అధికారాన్ని ముసాయిదా బిల్లులో చేర్చారు. గతంలో వక్ఫ్ బోర్డులకు చెందిన ఆస్తులను కూడా తిరగతోడతాము అనటం ముస్లిం సంఘాలతో పాటు ఎంఐఎం కూడా వ్యతిరేకిస్తుంది. మరో ముఖ్యమైన సవరణ ఏంటంటే వక్ఫ్ ట్రిబ్యునల్లో ఇచ్చిన తీర్పు హైకోర్టులో ప్రశ్నించే అవకాశాన్ని కల్పించబోతున్నారు. అంతేకాకుండా వక్ఫ్ బోర్డు కౌన్సిల్లో నాన్ ముస్లింలకు అవకాశం ఇస్తున్నారు. ఇకపై ఈ వక్ఫ్ బోర్డు కౌన్సిళ్లలో ఓబీసీలు, మహిళలు కూడా ఉండవచ్చు. ముసాయిదా బిల్లు కనుక ఆమోదం పొందితే ఇక నుండి వక్ఫ్ బోర్డు సెక్యులర్ బోర్డు అవుతుందని కేంద్ర ప్రభుత్వం చెబుతుంది.
రాష్ట్రంలోని వక్ఫ్ బోర్డులలో ఖచ్చితంగా మహిళా సభ్యులు ఉండి తీరాల్సిందేనని ఈ చట్టం చెబుతుంది. బీజేపీ ప్రభుత్వం ముస్లిం మహిళలకు ఇస్తున్న ప్రాధాన్యత ఇది అని చెప్పుకోవచ్చారు కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు. అయితే ఈ బిల్లుతో ముస్లిమేతరులు కూడా సభ్యులుగా చేర్చడంపై కాంగ్రెస్, ఎంఐఎం మండిపడుతోంది. ఇది మత స్వేచ్ఛపై ప్రత్యక్ష దాడి అని విమర్శించారు. Modi మూడవసారి ప్రభుత్వం సంకీర్ణ బలంతో నడుస్తుంది. ఎలాంటి సంచలన నిర్ణయాలు తీసుకోబోరని ముస్లిం సంఘాలు, విపక్షాలు భావించాయి. కానీ Modi ప్రభుత్వం మాత్రం అలాంటి ఆలోచనలు లేకుండా వక్ఫ్ చట్టంలో సవరణలు చేస్తుంది. ముసాయిదా బిల్లు పెట్టేసింది. ఆస్తి విషయాలే కానీ ఇంకా ఏ అంశాలైనా కానీ న్యాయ పరీక్షకు నిలబడాల్సిందే. కానీ వక్ఫ్ ఆస్తులకు మినహాయింపు ఉంది ఈ దేశంలో. ఎందుకని అంత ప్రత్యేకమైన హక్కులు? అందుకే ఈ ప్రత్యేక అధికారాలను ప్రశ్నిస్తున్నామని అంటుంది బీజేపీ. దాని ఫలితమే ఈ ముసాయిదా బిల్లు. అయితే ఈ బిల్లుకు విపక్షాల కౌంటర్ కూడా ఉంది. ఏ మతానికైనా తమ ఆస్తులను నిర్వహించుకునే హక్కు ఉన్నప్పుడు కేవలం ముస్లింలనే టార్గెట్ చేయటం ఏంటి అనేది వాళ్ళ వాదన. మరి ఎవరి వాదన కరెక్టు? దేశంలోనే ఎక్కువ ఆస్తులు ఉన్న బోర్డు వక్ఫ్ బోర్డు. లక్షల ఎకరాలు, లక్షల కోట్ల విలువైన ఆస్తులు. ఈ ఆస్తులన్నీ కొంతమంది చేతుల్లోనేనా? లక్షల కోట్ల ఆస్తులపై ఆదాయం కేవలం 200 కోట్లేనా? వక్ఫ్ చట్టంపై సవరణలు తీసుకొస్తానికి ప్రధాన కారణం ఏంటి అనేది లోక్సభలోనే చెప్పింది కేంద్రం. మెజార్టీ ముస్లింలు తమ దృష్టికి తీసుకొచ్చిన అంశాలనే సవరణలు చేస్తున్నామని చెప్పింది కేంద్రం. ఇందులో ప్రధాన అంశం వక్ఫ్ బోర్డుల పేరుతో అక్రమాలు జరుగుతున్నాయని ఆరోపణలు రావటం, మాఫియా నాయకత్వంలో వక్ఫ్ బోర్డులు నడుస్తున్నాయని ముస్లిం మేధావులు ఫిర్యాదులు చేసినందునే చట్టంలో మార్పులు తీసుకురావాలని అనుకుంటున్నామని కేంద్రం వివరణ ఇచ్చింది. ఆ మాఫియా నాయకులు ఎవరన్నది సభలో చెప్పటం మర్యాద కాదని ఆగుతున్నామని కూడా కేంద్రం ప్రస్తావించింది. లక్నో, పాట్నా, ఢిల్లీ, జమ్మూ కాశ్మీర్లో ముస్లిం సంఘాలతో సమావేశాలు పెట్టిన తర్వాతే సవరణలు తెచ్చామని క్లారిటీ ఇచ్చింది. ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ముసాయిదా బిల్లుకు మద్దతు పలికిన టీడీపీ కూడా ముస్లిం సంక్షేమానికి తాము కట్టుబడి ఉన్నామని, కానీ ఆ పేరుతో పేద ముస్లింలకు అన్యాయం జరిగితే చూస్తూ ఊరుకోమని తెలిపింది. ముస్లిం సంఘాలతో పాటు ఇండియా కూటమిలోని విపక్షాలన్నీ ఈ ముసాయిదా బిల్లును తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. కానీ ముస్లింలలోనే మరో వర్గం వారి వాదన మరోలా ఉంది. దేశంలో అత్యధిక ఆస్తులు ఉన్న దానిలో వక్ఫ్ బోర్డు మూడవ స్థానంలో ఉంటుందని, దేశవ్యాప్తంగా వక్ఫ్ బోర్డుల వద్ద సుమారు 8,72,000 స్థిరాస్తులలో 9,40,000 ఎకరాలు ఉన్నాయని లెక్కలు చెబుతున్నాయి. వక్ఫ్ బోర్డు దగ్గర ఉన్న భూముల ఆస్తుల విలువను లెక్కిస్తే వాటి విలువ 1,20,000 కోట్లు ఉంటుందని ఒక అంచనా. వీటి ద్వారా ఏటా 12,000 కోట్ల రూపాయల ఆదాయం వస్తుందని లెక్కగట్టి మరీ చెబుతున్నారు. కానీ 9 లక్షల ఎకరాలు ఉన్నా సరే వక్ఫ్ బోర్డులు మాత్రం కేవలం 200 కోట్లు ఆదాయం వస్తుందని ఏటా చూపిస్తున్నాయని ఆరోపణలు వస్తున్నాయి. మరి ఆస్తులన్నీ ఏమైనట్లు? మరి ఆస్తుల ద్వారా వస్తున్న ఆదాయం ఎటు వెళ్తున్నట్లు? పైగా దేశంలోని 32 వక్ఫ్ బోర్డులు కేవలం 200 మంది చేతుల్లోనే ఉన్నాయంటూ ముస్లిం మేధావులు చేస్తున్న ప్రధాన ఆరోపణ. దీన్ని సరిచేసి వక్ఫ్ చట్టాన్ని ప్రక్షాళన చేసి బోర్డుల ఆధీనంలో ఉన్న 1,20,000 కోట్ల ఆస్తుల నుంచి వచ్చే ఆదాయాన్ని పేద ముస్లింలు, ముస్లింల పిల్లలు, ముస్లిం మహిళలకు ఖర్చు పెట్టేలా చేస్తామంటుంది కేంద్ర ప్రభుత్వం. ఎలా అంటే ముసాయిదా బిల్లు గనక ఆమోదం పొందితే ఇక వక్ఫ్ బోర్డులు ఆదాయ వివరాలను ప్రకటించాల్సిందే. వక్ఫ్ బోర్డుల స్థలాలను, ఆస్తులను లీజుకిస్తున్నట్లయితే ఆదాయం వివరాలను, వసూళ్లను చూపెట్టాల్సి ఉంటుంది. ఆ ట్రాన్సాక్షన్ కూడా ఆన్లైన్లోనే జరగాలి. ఆ ఆదాయాన్ని ప్రకటించటమే కాదు, వక్ఫ్ బోర్డు ఆదాయంతో ముస్లింలకు ఎలాంటి సంక్షేమం చేశారు, ఎంతమందికి సహాయం అందించారు అని వివరాలను కూడా కనిపించేలా చూపించాలని ముసాయిదా బిల్లులో రూల్ పెట్టారు. వక్ఫ్ బోర్డు ఆస్తులన్నీ కలెక్టర్ల దగ్గర రిజిస్టర్డ్ కావాలి. దాని ద్వారా ప్రభుత్వానికి అన్ని వివరాలు తెలియాలి అనేదే ప్రధాన ఉద్దేశమని కేంద్రం చెబుతుంది. అన్నీ ఖచ్చితంగా ముస్లింలకు మేలు చేసేవే తప్ప ఎక్కడా మత రాజకీయాలు లేవని బీజేపీ చాలా క్లియర్గా చెబుతుంది. మొత్తానికి వక్ఫ్ అంటేనే ప్రజా సంక్షేమం కోసం అంకితం చేసిన ఆస్తి అని అర్థం. ఇస్లాం విశ్వసించే వ్యక్తులు జకాత్ రూపంలో విరాళంగా ఇచ్చే ఆస్తి అది. వక్ఫ్ ఆస్తులను ముస్లింల ప్రయోజనం కోసం ఉపయోగించాలి. వాస్తవానికి అలా జరగటం లేదని ప్రధాన ఆరోపణ. ముస్లింల సంక్షేమం కోసం, ముస్లిం సమాజం కోసం, ముస్లింల సంక్షేమం కోసం వక్ఫ్ ఆస్తులు ఉపయోగించినట్లయితే ఈ పాటికి ఆ మార్పు కండ్లకు కనిపించేదని చెబుతున్నారు. మరి ఈ మార్పులను ముస్లింలు అంగీకరిస్తారా లేదా తిరస్కరిస్తారా అనేది చూడాలి. జేపీసీకి వెళ్ళిన ముసాయిదా బిల్లు పరిస్థితి కూడా ఏమవుతుందో అనేది వేచి చూడాలి. మొత్తం మీద వక్ఫ్ చట్టానికి సంబంధించి దాని బిల్లుకు సంబంధించిన పూర్తి విషయాలు తెలుసుకున్నాం. మొత్తం మీద ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే అలా ఊరికే చూసి వెళ్ళిపోకుండా వీడియోను లైక్ చేయండి. ఈ వీడియోకు నేను ఇచ్చే లైక్స్ టార్గెట్ మీకు కేవలం 2000 లైక్స్. చాలా ఈజీ, సింపుల్గా చేసేయండి. మీరు కొట్టే లైక్స్కు కింద ఉన్న లైక్ బటన్ నాకు ఇంకా లైక్స్ చాలు అనే విధంగా అనాలి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయొచ్చు కదా. ఇది మీకు కంప్లీట్లీ ఫ్రీ. కానీ మీరు చేసే ప్రతి ఒక్క లైక్ అండ్ సబ్స్క్రైబ్ మరిన్ని వీడియోస్ చేయటానికి ఒక మోటివేషన్లా ఉంటుంది మాకు. కాబట్టి వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. రాబోయే వీడియోలో ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.